గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఔటర్ రింగ్ రోడ్డుని ఆనుకుని ఉన్న 27 పట్టణ స్థానిక సంస్థలని జీహెచ్ఎంసీలో విలీనానికి ఆమోదం తెలిపింది. ఆ విలీన ప్రక్రియకు GHMC చట్టాన్ని సవరించనున్నట్లు ప్రకటించిన ప్రభుత్వం శివారు ప్రాంతాల్లోనూ ఏకీకృత అభివృద్ధి లక్ష్యంగా విస్తరించనున్నట్లు వెల్లడించింది. ప్రస్తుతం 6 జోన్లు, 30 సర్కిళ్లు, 150 డివిజన్లుగా ఉన్న బల్దియాలో 27 మున్సిపాలిటీల విలీనంతో కోటిన్నర ఉన్న జనాభా 2 కోట్లు దాటనుంది.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ విస్తరణకు ఆమోదముద్ర పడింది. ఔటర్ రింగ్ రోడ్ను ఆనుకుని ఉన్న 7 కార్పొరేషన్లు, 20 మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు మంత్రివర్గ సమావేశంతో పాటు GHMC కౌన్సిల్ సమావేశంలోనూ ఆమోదం లభించింది. 6 జోన్లు, 30 సర్కిళ్లు, 150 డివిజన్లుగా ఉన్న గ్రేటర్ హైదరాబాద్ కోటిన్నరకు పైగా జనాభాకు సేవలందిస్తోంది. అయితే ఔటర్ను ఆనుకుని ఉన్న పట్టణ ప్రాంత మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగట్లేదని, ప్రజలకు మౌలిక సదుపాయాల్లో లోపం ఉందని గ్రహించిన ప్రభుత్వం ఏకీకృత అభివృద్ధే లక్ష్యంగా అర్బన్ లోకల్ బాడీలను విలీనం చేయాలని నిర్ణయించింది. పెద్దంబర్పేట, జల్పల్లి, శంషాబాద్, తుర్కయంజాల్, మణికొండ, నార్సింగి, ఆదిభట్ల, తుక్కుగూడ, మేడ్చల్, నాగారం, దమ్మాయిగూడ, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూముకుంట, కొంపల్లి, దుండిగల్, బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్, బడంగ్పేట, బండ్లగూడ జాగీర్, మీర్పేట, బోడుప్పల్, పీర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట మున్సిపాలిటీలు జీహెచ్ఎంసీలో విలీనం కానున్నాయి.
Hyderabad Telangana core urban area పరిధిలో ఉన్న కార్పొరేషన్లన్నీ కూడా జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఓఆర్ఆర్ ను ఆనుకొని ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీస్, మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకు అవసరమైన GHMC యాక్ట్, Telangana మున్సిపల్ యాక్ట్లను సవరణ చేయడానికి మంత్రివర్గం ఆమోదం తెలపడం జరిగింది.
విలీనం కాబోతున్న మున్సిపాలిటీల పరిధిలోని కొన్ని డివిజన్లలో 1,00,000 మందికి పైగా జనాభా ఉంటే మరికొన్ని డివిజన్లలో 30,000 మంది మాత్రమే ఉన్నారు. నిధుల కేటాయింపులో సమతుల్యం లేకపోవటం, మౌలిక వసతుల కల్పనకు నిధుల కేటాయింపులో అంతరాలు ఉండటంతో ఆయా ప్రాంతాల అభివృద్ధి ఏకరీతిలో ఉండటం లేదు. రోజురోజు హైదరాబాద్ మహానగరం విస్తరిస్తుండటంతో అందుకు అనుగుణంగా శివారు ప్రాంతాల్లో రహదారులు, డ్రైనేజీలకు భారీగా నిధులు కేటాయించాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఈ క్రమంలో ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లపై ఆర్థిక భారం పడటంతో ప్రజలకు ఆశించిన మేర సౌకర్యాలు కల్పించలేకపోతున్నాయి. ఆ విషయాన్ని పరిశీలించిన సర్కార్ 7 కార్పొరేషన్లతో పాటు 20 మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయించింది.
The government of Telangana has observed that the pattern of development in the peripheral municipalities surrounding Greater Hyderabad Municipal Corporation within and just outside the outer ring road ORR has become uneven and inconsistent. With increasing urbanization pressures, Fragmented jurisdiction and regulatory disparity, these peri-urban areas often face challenges in infrastructure, planning, and provision of civil amenities. The government is empowered duly consulting the corporation to alter the territorial limits of GHMC by including adjoining municipalities. With a view for overall development of areas, it is proposed merger of 27 urban local bodies.
జీహెచ్ఎంసీలో శివారు మున్సిపాలిటీల్ని విలీనం చేయాలన్న ప్రభుత్వ నిర్ణయంపై కాంగ్రెస్ నేతలు హర్షం వ్యక్తం చేస్తుండగా ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. పరిపాలనాపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయని అభిప్రాయపడుతున్నారు.
హైదరాబాద్ రోజు రోజు విస్తరించిపోతుంది, జనాభా పెరిగిపోతుంది. గ్రేటర్ హైదరాబాద్ లో 1,20,00,000 జనాభా ఉంది. సో పరిసరాలు అన్ని కలిపితే కూడా అర్బనైజేషన్ పెరుగుతుందని ఒకటే ఉద్దేశంతో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఈరోజు. అది ఇంటర్ లింకింగ్ ఆఫ్ రోడ్స్ అనుకోండి, ఇంటర్లింకింగ్ ఆఫ్ డ్రైనేజ్ వ్యవస్థ అనుకోండి, వాటర్ వ్యవస్థ అనుకోండి, అంటే యూనిఫామ్గా ఉండాలి, అంతా కూడా ఒక సిస్టమ్ మీద పోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఖచ్చితంగా ట్యాకిల్ చేస్తుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మంచిగా చేసి ముందుకు తీసుకొని పోతుంది.
ఉన్న 150 డివిజన్లనే మనం సరిగ్గా దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయలేని పరిస్థితులు ఉన్నాం. ఇప్పుడు అవుట్స్కర్ట్స్ల నుంచి మున్సిపాలిటీలను తీసుకొచ్చి GHMC పరిధిలో కలిపినప్పుడు దాన్ని ఏ రకంగా డెవలప్ చేస్తారు, ఏ రకంగా నిధులు ఇస్తారు, ఏంటి అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ ప్రపోజల్స్ పెడితే కనీసం మాకైనా అవగాహన ఉంటుంది. కానీ అది ఏం చెప్పకుండా, ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, మీరు దీన్ని ఆమోదించాలంటే ఏ రకంగా మేము ఆమోదించుతాం, దీన్ని ఆమోదించాం. అండ్ దీనికి పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటే ఆ రకంగా మేము కూడా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
నగర శివార్లు ఉన్నటువంటి 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో కలుపుతున్నాడు. ఈ రోజు నేను ఎల్బీ నగర్లో ఐత్నార్ ప్రాంతం చివర్లు ఉంటా. ఆడికెళ్ళి ఇడికెళ్ళి ఏదైనా సమస్య రావాలంటే చిన్న మాన్యువల్ కావాలన్నా ఖైరతాబాద్ రావాలి, ఇలా అంబర్పేటలు ఉన్నాయన అక్కడ ఒకటి సంగారెడ్డి కాడికెళ్ళి రావాలనో, లేకపోతే ఇక్కడ నుంచి జవహర్ నగర్ నుంచి రావాలనో, మేడ్చల్ నుంచి రావాలంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి ప్రజలు ఏ విధంగా వస్తారు? ఇక్కడ చిన్న చిన్న మున్సిపాలిటీలు అయితే అక్కడ దగ్గరనే పాలన ఉంటుంది. వాళ్ళు వితిన్ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల రేడియస్ లోపల వాళ్ళ పాలన సాగించుకుంటారు. చిన్నదానికి పెద్దదానికి, ఎందుకంటే ఒక ఇల్లు ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తామో ఆ మున్సిపాలిటీ కూడా మన నగరాలు అట్లా కాలనీలు మెయింటెనెన్స్ చేసుకుంటాం కాబట్టి అవి అక్కడనే పెట్టేసి అక్కడనే చిన్న చిన్న కార్పొరేషన్ల కిందనో ఏవో చేయాలి. కానీ ఈ మహానగరంలో కలిపితే ఈ ఎంఐఎంలో పెత్తనమే అయిపోతుంది.
సాధ్యమైనంత త్వరగా విలీన ప్రక్రియ పూర్తి చేయాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే రాజకీయంగా 6 పార్లమెంటు స్థానాలు, 28 అసెంబ్లీ స్థానాలతో దేశంలోనే అతిపెద్ద నగరంగా హైదరాబాద్ మహానగరం విస్తరించనుంది.